Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. ఇది రైస్లోకి అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. దీంతోపాటు ఒక రసం కానీ సాంబార్ కానీ ఉంటే వీటితోనే మొత్తం అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అంత చూసి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఈరోజు అయితే కొబ్బరి పచ్చడిని అయితే రైస్లోకి అయితే నేను చూపిస్తున్నానండి. ఇది కరెక్ట్గా 5 మినిట్స్లోనే అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గానే అయితే ఉంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చూడండి, ఒక అరకప్పు వరకు అయితే కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోండి. చిన్న ఉసిరికాయ అంత సైజ్ అంతా చింతపండు వాష్ చేసుకోండి. చింతపండు కూడా కారానికి సరిపడా ఎండుమిరపకాయలు. చూడండి, ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని అన్ని పచ్చివే మిక్సీకి అయితే వేసుకోవాలి. కారానికి సరిపడా మిరపకాయలు అయితే తీసుకోండి. చూడండి, 4 మిరపకాయలను అయితే తీసుకున్నాను. కొంచెం చింతపండు. చూడండి, వాష్ చేసి పెట్టుకున్న కొబ్బరి. చూడండి, మొత్తం ఈ విధంగా వేసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు. చూడండి, టేస్ట్ సరిపడా ఉప్పు. లైట్గా వాటర్ వేసుకొని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం రావు, చూసుకొని అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా పోయలేదండి, ఇన్నే వాటర్ పోసాను. చూడండి, ఈ విధంగా బరకగా పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఈ విధంగా తిక్కుగా ఉండాలి. చూడండి, తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టాను, చిన్నది. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, ఇది మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా పట్టేసుకున్నాం కదా, ఇది మిక్సీ జార్లోనే ఉంచేసుకోండి. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. ఒక స్పూన్ వరకు ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, ఒక స్పూన్నర వరకు అయితే మినపగుండ్లు అండి, ఒక స్పూన్నర మినపగుండ్లు కూడా మంచిగా వేగాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం మరింత వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మినపగుండ్లు కూడా మంచిగా వేగాయి. మిక్సీ జార్లోనే ఉంచుకున్నాం కదండి పచ్చడిని, ఈ తాలింపు అయితే దీంట్లోకి అయితే వేసేసుకోవాలి పచ్చడిలోకి. చూడండి, తాలింపు మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ పచ్చడి మొత్తాన్ని ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఒక 2 పలుసులు అయితే ఇచ్చుకోవాలి.
చూడండి, మన పచ్చడి అయితే రెడీ అయింది. ఈ విధంగా థిక్గా ఉంటే సరిపోతుంది. ఇందాకలో వాటర్ వేసినే సరిపోయాయండి. నేను మళ్ళీ తిరిగి వాటర్ అయితే వేయలేదు. ఇంక ఇప్పుడు తాలింపుతో కూడా అవసరం లేదు, మనం తాలింపునే దీంట్లో వేసాం కాబట్టి ఇంక ఇట్లనే తినేయొచ్చండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తినండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఎంతమంది చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.